హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే ట్రిప్కి వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇవాళ మా ట్రిప్లో మా ఫస్ట్ డెస్టినేషన్ గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఆ ప్లేస్ ఏదో కాదండి, మైసూర్ అనమాట. సో మేము మైసూర్లో వన్ డే స్టే చేసాము. ఆ రోజు ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేసాము, అక్కడ ఎంత బాగా టైం స్పెండ్ చేసాము, ఏవేవి కవర్ చేసామన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతో. అలాగే మేము స్టే చేసిన ప్లేసెస్, ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. మీకు కొంతమంది కన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మేమైతే యాక్చువల్గా మొత్తం trip three nights four days అనుకుంటున్నాము. ఒక డే ఎక్స్టెండ్ అవ్వచ్చు అన్నట్టు. సో దానికోసం కూడా రెడీగా లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాం ఫుల్గా. మైసూర్లో ఏంటంటే one litre bottles not allowed ప్లాస్టిక్వి. So five litre టిన్సే sale చేస్తారనమాట. అందుకని చెప్పి మనం మెటల్ బాటిల్స్ ఏమన్నా క్యారీ చేయడం బెటరు. మనం ప్లాస్టిక్ క్యారీ చేయాలన్నా ఒప్పుకోరు వన్ లీటర్వి. సో వాళ్ళైతే ఫైవ్ లీటర్ బాటిల్ సేల్ చేస్తారు. మనం వన్ లీటర్వి మెటల్వి, స్టీల్ are ఏదన్నా మెటల్వి క్యారీ చేస్తే మనకి అవి బాటిల్లోకి ఫిల్ చేసుకుని మనం తాగడానికి ఈజీగా ఉంటుంది. సో దానికి కావాల్సిన థింగ్స్ అవన్నీ కూడా మొత్తం ఫుడ్తో సహా ప్యాక్ చేసుకున్నాం. ట్రావెల్కి ఏంటంటే మేము కొంచెం అప్పటికప్పుడు అనుకోవడం అంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు అనుకున్నాం అనమాట ట్రిప్పు. సో దానివల్ల మాకు ట్రైన్కి అయితే టికెట్స్ దొరకలేదు. మైసూర్కి ట్రైన్కి కొంచెం తక్కువే ఉన్నాయి, దానిలో కూడా కొంచెం రష్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి మేము బస్కి బుక్ చేసుకున్నాము. వన్ మంత్ ముందు కనుక మనం ప్లాన్ చేసుకుంటే చక్కగా ట్రైన్ టికెట్స్ అవి దొరుకుతాయి, మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది. బస్ కాబట్టి కొంచెం మాకు కాస్ట్ ఎక్కువే పడింది. ఆల్ సెట్ అనమాట, అందరం రెడీగా ఉన్నాము. క్యాబ్ బుక్ చేసుకున్నాం. సో దానికోసం వెయిటింగు. మాకు నియర్ బైయే ఉంటుంది బస్ స్టాప్ కూడా, సో ఈజీగానే వెళ్ళిపోవచ్చు. ఇంకా నేనైతే ఫుడ్ అది కూడా ప్యాక్ చేశాను, ఇంక్లూడ్ స్నాక్స్. ఎందుకంటే బస్ టైమింగ్ వచ్చి సెవెన్కే. సో ఇంకా అంత సెవెన్కే మనం డిన్నర్ చేసేసినా మళ్ళీ ఆకలిగా అనిపిస్తుంది కదా. సో కొంచెం స్నాక్స్ అలాగే డిన్నర్ కోసం కూడా ఫుడ్ అది ప్యాక్ చేశాను. ఇంకా బస్ అయితే చూసారు కదా, మేమైతే ప్రముఖ ట్రావెల్స్లో బుక్ చేసుకున్నాము. బస్ అయితే ఎంత కంఫర్ట్గా ఉందో అంత క్లీన్గా ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ సర్వీస్ మాత్రం. ట్రిప్ ఏదైనా కానీ ఒక్కళ్ళం వెళ్తే అంత ఎంజాయ్ చేయలేం కదా. సో ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా ఉంది, టూ ఫ్యామిలీస్ కలిసి వెళ్తూ ఉన్నాము. చక్కగా అందరం కలిసి ఒక దగ్గర కూర్చుని గేమ్స్, స్నాక్స్ అవి తింటూ చక్కగా టైం స్పెండ్ చేసాము.
లేటెస్ట్ హీరోనే హీరోని బాలయ్య, వెంకటేష్, బాలయ్య, డాడీ.
కావాలంటే మాట్లాడుకోవచ్చు మధ్యలో.
వన్
ఈ ఈ
టూ రెండు త్రీ మూడు.
ఆ మైసూర్ బాగుంది పక్కన ఉంది కాబట్టి కాకపోతే
అబ్బాయి హీరో,
మనం ఇది కట్టుకోవడానికి బాగుంది.
హీరోయిన్.
కాకపోతే ఇలా ఈ కాన్సెప్ట్ లో ఎలా చేస్తారు లేదు కమ్యూనిటీ.
బస్ అయితే పర్ఫెక్ట్గా ఇన్ టైంకి వచ్చేసింది. అలాగే ఆన్ టైంకి డ్రాప్ కూడా చేసింది. మార్నింగ్ సెవెన్ కల్లా మా డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. చాలా కంఫర్ట్గా ఉంది కదా, హాయిగా నిద్రపోయాము. మైసూర్ సిటీ గురించి చెప్పనవసరం లేదు కదా, cleanest city, one of the cleanest city కదా, చాలా బాగుంది. అలాగే ఫుల్ ఆఫ్ గ్రీనరీ అనమాట.
మమ్మల్ని అయితే బస్ స్టాప్లో డ్రాప్ చేసింది బస్సు. ఇంకా మేము అక్కడి నుంచి ఏంటంటే ప్రముఖ ట్రావెల్స్ నుంచి ఒక క్యాబ్ సర్వీస్ అయితే బుక్ చేసుకున్నాము.
మారిపోకుండా పైన కూడా.
సో మమ్మల్ని మైసూరు అలాగే నెక్స్ట్ డెస్టినేషన్స్లో కూడా కంప్లీట్గా వాళ్ళే తిప్పి చూపించేలాగా. సో ఇంకా బస్ స్టాప్కి ఆ పర్సన్ అయితే వచ్చేసారు వెహికల్తో.
కాదు, మనం ఊటీకి వెళ్ళేటప్పుడు ఎట్లా
క్యాబ్ సర్వీస్ కాస్ట్ అన్నది మనం వెళ్ళే ప్లేసెస్, మనతో ఎన్ని డేస్ ఉంటారు అన్న దాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి నేను అదేం మెన్షన్ చేయట్లేదు. అలాగే బస్ ఛార్జెస్ కూడా ఒక్కొక్కసారి సీజన్ బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది. అలాగే వీకెండ్స్, వీక్ డేస్ దాన్ని బట్టి కూడా. సో మన ఇదిని బట్టి మనం బుక్ చేసుకోవడమే. మేమైతే త్రీ నైట్స్కి ఫోర్ డేస్కి బుక్ చేసాం క్యాబు. బస్ స్టాప్ నుంచి మేము స్టే చేసే ప్లేసు నియర్ బైయే ఉంది. చూసారు కదా, ఐశ్వర్య లే రాయల్ అని చెప్పి అదనమాట. హోటల్కి చెక్ ఇన్ టైం వచ్చి ట్వెల్వ్ ఉంది. బట్ మాకు బస్ అర్లీగా వచ్చేసింది కదా, సో మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే మాకు అర్లీగానే రూమ్ అది ఇచ్చారు ఫ్రెష్ అవ్వడానికి. యాక్చువల్గా మా రూమ్ ఏమో double room, I mean double bedroom లాగా. బట్ ఇది జస్ట్ అప్పుడే ఎమర్జెన్సీ కాబట్టి ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు. ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేశారనమాట దానికి. మేము మార్నింగ్ వచ్చి ఫ్రెష్ అయిపోయి వెంటనే వెళ్ళిపోయాము. ఆ కాసేపటికి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేశారనమాట. సరే ఏదో ఒకటి ఎమర్జెన్సీలో అని చెప్పి ఇంకా తీసుకున్నాము. చక్కగా ఫ్రెష్ అయిపోయాం ఫస్టు.
ఇది మీ వెనకది బ్లింక్ అవుతుంది, అటుది కూడా బ్లింక్.
టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా ఎంత ఫాస్ట్గా రెడీ అయితే మనం అన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో అందుకని చెప్పి ఫాస్ట్గానే రెడీ అయిపోతూ ఉన్నాం అందరం. సెవెన్ థర్టీ కల్లా రూమ్కి వచ్చేసాము. ఎయిట్ థర్టీ కల్లా మళ్ళీ అందరం రెడీ అయిపోయాము ఫాస్ట్గా. సో క్యాబ్ డ్రైవర్ కూడా మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి అక్కడ నియర్ బై ఉడిపి ఏదో ఉంటే వెళ్ళాము. అసలు ఫుడ్ అయితే అస్సలు అంటే అస్సలు బాగాలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఇంకా పక్కనే ఉంది కదా, టైం సేవ్ అవుతుందని వెళ్ళాం, కానీ అసలు ఫుడ్ మాత్రం చాలా వరస్ట్గా ఉంది ఇక్కడైతే. ఇంకా ఫస్ట్ మేము విజిట్ చేసే ప్లేస్ ఏంటంటే అమ్మవారి టెంపుల్, చాముండేశ్వరి దేవాలయము, శక్తిపీఠం కూడా కదా. ఇంకా అక్కడికే వెళ్తూ ఉన్నాము. చూసారు కదా మైసూర్ సిటీ అంతా ఎంత బాగుందంటే అసలు నాకు మినీ కేరళ లాగా అనిపించింది. ఆ గ్రీనరీ చూస్తే చాలా బాగుంది, ఒక వింటేజ్ లుక్ వచ్చింది అక్కడ బిల్డింగ్స్ అవి చూసినా కూడా.
వావ్,
ఇంకా అమ్మవారు అయితే కొండ మీద ఉన్నారు. ఘాట్ రోడ్ జర్నీ అనమాట పొద్దు పొద్దున్నే.
అదేం ప్లే గ్రౌండ్ మధ్యలో అదంతా.
సో కానీ అక్కడ నుంచి వ్యూ అది మాత్రం చాలా బాగుంది.
ఓ రేస్ కా?
మీకు తర్వాత ఆ వ్యూ కూడా చూపిస్తాను.
అబ్బా,
పైనుంచి సిటీ వ్యూ కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది.
రేస్ రేస్ కోసం అంట, కార్లు రేసులు.
మొత్తానికి ఇంకా గుడికి అయితే వచ్చేసాము. వెహికల్ ముందే బుక్ చేసుకోవడం వల్ల మాకు చాలా హెల్ప్ అయింది. ఆ పర్సన్ కూడా చక్కగా గైడ్ చేశాడు. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, దేని నుంచి దేనికి ఎంత దూరం, ఏది ఫాస్ట్గా కవర్ చేయొచ్చు అని చెప్పి. సో అతను ఇంకా మమ్మల్ని ఇక్కడ దింపేసి పార్కింగ్లో అతను వెయిట్ చేస్తూ ఉన్నాడు. మేమైతే గుడికి వచ్చేసాం. చూసారు కదా ఎంత అందంగా ఉందంటే అసలు గుడి చెప్పలేను. అంత క్లియర్ స్కైలో ఆ గోపురం అలా చూస్తుంటే అసలు ఏదో ఒక తెలియని ఫీలింగ్ అనమాట. చాలా బాగా అనిపించింది టెంపుల్కి రాగానే. ఇంకా టెంపుల్ అయితే రష్గానే ఉంది, ఫ్రీ దర్శనం కూడా ఉంది. కానీ సో కొంచెం మాకు టైం అది సేవ్ అవ్వాలి కాబట్టి ఫాస్ట్గా అవ్వాలని హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. దానికి కూడా క్యూ లైన్ చూసారు కదా ఎంత ఉందో. అక్కడ అమ్మవారి కోసం రకరకాల పువ్వులు అయితే అమ్ముతూ ఉన్నారు. మేమైతే ఈ లిల్లీ పువ్వులు తీసుకున్నాం. అందులో చూసారా ఆ తేనెటీగలు అస్సలు వదలటం లేదు, ఆ మకరందాన్నంతా లాగేస్తూ ఉన్నాయి.
దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. లోపల వీడియోస్ అవి తీయనివ్వట్లేదు. హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం కదా, సో వాళ్ళకు ఒక లడ్డు కూడా ఇస్తారు ప్రసాదంగా. గుడి లోపల కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగా అనిపించింది మొత్తం అంతా ప్లేస్ అది కూడా. ఇంకెక్కడికి వెళ్ళినా మనకి షాపింగ్ అంటే చెప్పక్కర్లేదు కదా, అందులో మైసూర్ అంటే వుడెన్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి కదా, అన్నీ అలా చూసుకుంటూ ఉన్నాము. కొన్ని మాత్రం తీసుకున్నాము షాపింగు. ఎంత వద్దనుకున్నా కొన్ని మాత్రం గుర్తుగా కొనుక్కుంటాం కదా, సో అలా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, కొన్ని వుడెన్ స్పూన్స్ అవి తీసుకున్నాను ఇక్కడ. అసలు వుడెన్లో అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మనకి, అంటే డెకార్గా ఉన్నాయి, మనకి ఇంట్లోకి ఉపయోగపడే వస్తువులు కానీ అవి కానీ చాలా బాగున్నాయి ఇక్కడ ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా అక్కడి నుంచి మహిషాసుర టెంపుల్కి వెళ్ళాలి అని అంటే సరే అని బయలుదేరాము. ఎంత చూసినా టెంపుల్ ఏం కనిపించట్లేదు. వేరే వాళ్ళని అడిగితే ఇదే టెంపుల్ అన్నారు. చూసారు కదా, జస్ట్ ఆ స్టాచ్యూ అలా ఉందన్నమాట అంతే, అదే మహిషాసుర టెంపుల్. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా మైసూర్ పాకు కొనుక్కున్నాం. మైసూర్ వచ్చి మైసూర్ పాకు టేస్ట్ చేయకపోతే ఎలాగా. సో ఇంకా అక్కడ కొంచెం అలా కాసేపు బ్రేక్ తీసుకుని కొంచెం షుగర్ కేన్ జ్యూస్ అది తాగి మైసూర్ పాక్ అది కొనుక్కుని కొంచెం రిలాక్స్ అయ్యాము. చూస్తున్నారు కదా సిటీ వ్యూ చాలా బాగుంది. కొంచెం ఫోన్లో అయితే అంత కరెక్ట్గా క్యాప్చర్ అవ్వట్లేదు కానీ డైరెక్ట్గా చూడటానికి మాత్రం చాలా బాగా అనిపించింది. పైకి మనకి మైసూర్ ప్యాలెస్ కానీ మైసూర్ సిటీ అంతా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా ఫ్రీ కాదు, charge twenty rupees per person తీసుకున్నారు మనకు అలా బైనాక్యులర్స్లో చూడటానికి మాత్రం అనమాట. సో ఇంకా అక్కడి నుంచి మేము వచ్చేసాం వ్యాక్స్ మ్యూజియంకి. ఇక్కడ ఏంటంటే కాంబో టికెట్ ఉంది, వ్యాక్స్ మ్యూజియంతో పాటు స్కేరీ హౌస్ కూడా ఉంటుంది. ఆ రెండు కలిపి తీసుకుంటే కొంచెం మనీ సేవ్ అవుతుంది అనమాట. సో ఈ వ్యాక్స్ మ్యూజియంలో ఏంటంటే కొంచెం గొప్ప గొప్ప వాళ్ళందరివి ఆ స్టాచ్యూస్ అలా పెట్టారు, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఈయనైతే మైసూర్ మహారాజు, అంటే వడయార్ ఫ్యామిలీకి చెందిన పర్సను. చాలామందివే ఉన్నాయి మనకి పొలిటికల్గా కానీ, లేదంటే సైన్ సైన్స్ పరంగా కానీ, లేదంటే ఆధునికంగా కానీ, అలా అందులో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులందరివి ఇలా వ్యాక్స్వి స్టాచ్యూస్ అవి పెట్టారనమాట. అలాగే రాజులు, అలా మనకి గ్రేట్ పర్సన్స్, ఐన్స్టీన్ కానీ ఇంకా అలా చాలామంది. నేనైతే అందరినీ క్యాప్చర్ చేయలేదు, బట్ బాగుంది. ఇదే స్కేరీ హౌస్. ఓకే ఓకే పర్లేదు.
యా, నేను లైట్ వేసా, ఫ్లాష్ వేసా.
బాహుబలిలో కాలకేయుల.
అచ్చా.
ఆ నెక్స్ట్ మేము వచ్చేసాం మైసూర్ సిల్క్ మ్యానుఫ్యాక్చర్స్ ప్లస్ అలాగే హ్యాండీక్రాఫ్ట్ ఎంపోరియం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మైసూర్లో మైసూర్ సిల్క్ ఫేమస్ కదా, సో ఆ సిల్క్ శారీస్ ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అన్నది, అలాగే ఇక్కడ హ్యాండ్ క్రాఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి, అవన్నీ సేల్కి కూడా ఉంటాయన్నమాట. సో ఆ ఎంపోరియం అనమాట, భలే ఉంది ఇది మాత్రం. ఆ శారీస్ అయితే అవి ఎలా తయారు చేస్తారన్నది, బోర్డర్ ఎలా చేస్తారు, కలనేతకి ఎలా వాడతారు, అవన్నీ ఆ పర్సన్ అయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బట్ నేను లెందీ అయిపోతుందని ఇక్కడైతే యాడ్ చేయట్లేదు, కానీ చాలా బాగుంది. బట్ మైసూర్ సిల్క్ మాత్రం చాలా కాస్ట్లీ. మేము చూసాము కొందామని, కానీ బట్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. వచ్చిన వాళ్ళు చూడటం కోసం ఇలా ఒక మ్యానుఫ్యాక్చర్ యూనిట్ పెట్టారనమాట.
నైస్.
అలాగే అక్కడ మిగిలినవి సేల్ సేల్కి కూడా ఉన్నాయి.
ఐదు వేల నాలుగు వందలు
శారీస్ కానీ,
కాస్ట్
ఇది ఇది థ్రెడ్ థ్రెడ్స్
వుడెన్ ఐటమ్స్ కానీ, హోమ్
పోగులు.
పోగులు
ఫర్నిచర్ కానీ ఇలా చాలా బాగున్నాయి.
ఆహా, ఫైవ్ థౌజండ్.
ఫోర్ హండ్రెడ్
అంటే మెన్స్ వేర్ ఉంది, లేడీస్ వేర్ ఉంది అట్లా అనమాట.
ఆహా, ఒక శారీకి వచ్చి అన్ని.
దీంట్లో వస్తాయి.
ఓ, ఇది
ఇది త్రీ హండ్రెడ్ వస్తుంది. ఇది థ్రెడ్, ఈ థ్రెడ్.
నైస్.
చూడడానికి లైట్ గ్రీన్ ఉన్నాయి, ఇక్కడికి వచ్చేటప్పుడు డార్క్ రెడ్ అయినాయి కదా.
ఆహా, ఇందులో బ్లాక్ మిక్స్ అవుతుంది ఈ రెడ్తో పాటు అక్కడ బ్లాక్.
ఈ రేటు బ్లాక్ మిక్స్ అయితే ఈ కలర్ వస్తుంది.
ఓకే ఓకే,
ఇది రెడ్ అండ్ బ్లాక్ అయ్యేటప్పటికి ఇలా వస్తుంది.
బాగుంది.
ఇది నా
శారీ కాస్ట్ అన్నది దాని వీవింగ్ని బట్టి, అంటే దానిలో ఎన్ని పోగులు ఉన్నాయన్న దాన్ని బట్టి ఉంటుంది కదా. సో దీనిలో ఐదు వేల పోగులు అయితే ఉంటాయంట. అంటే ఐదు వేల దారపు లైన్స్తో అయితే శారీ అన్నది వీవ్ చేస్తారంట. నేను అంత ప్రాపర్గా చెప్పానో లేదో కానీ బట్ ఆయన మాత్రం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. చూసారు కదా అసలు ఎంత బాగున్నాయంటే, బట్ అంత కాస్ట్ కూడా ఉన్నాయి. ఆ డైనింగ్ టేబుల్ అయితే ఐదు లక్షలు సమ్ ఎంతో ఉందండి. చూసారు కదా ఆరు లక్షల తొంభై వేలు అనమాట. కానీ అసలు వర్త్ వర్మ వర్త్ అన్నట్టు అనిపించింది. మనం కొనకపోయినా ఇలాంటివి చూసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ ధూప్ స్టిక్స్ కానీ, మైసూర్ శాండిల్ సోప్స్ కానీ అట్లా అన్ని రకాలు కూడా సేల్కి ఉన్నాయి.
అయితే కరెక్ట్. దేవుడా, అంటే మన బాలయ్య బాబు, చిరంజీవి.
శారీ ఒక్కటన్నా కొందాం గుర్తుగా అనిపించి అడిగాం, కానీ అవి వాళ్ళైతే కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. మనకేంటంటే అవి కట్టుకుంటే అంత వర్తా అనిపిస్తుంది, బట్ క్లాత్ మాత్రం చాలా బాగుందిలేండి. లుక్స్ వైజ్గా చూడటానికి మనకి మన సైడ్కి అక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా, దీనికి ఇన్ని వేలా అనిపిస్తుంది. బట్ ఓకే, కొంచెం ఆ గుర్తుగా ఉండాలి అనుకుంటే ఎంత పెట్టైనా కొనేవాళ్ళు ఉంటారు కదా. బట్ నేనైతే ఓకే ఏమోలే దీనికి అంత వర్త్ కాదనిపించి తీసుకోలేదు. చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తున్నాయి, బట్ అది ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు అలా చెప్తున్నారు. నేను అంతగా శారీస్ కూడా కట్టను కాబట్టి ఇంకా కట్టేవి మరీ ఇలా సింపుల్గా పెట్టి దీనికి ఇంత కాస్ట్ పెట్టాలా అనుకుని తీసుకోలేదన్నమాట. సో ఇంకా నెక్స్ట్ మేము వచ్చేసాం శాండ్ మ్యూజియంకి. ఇది కూడా చాలా బాగుందండి. అసలు ఆ శాండ్తో అలా చెక్కడం అసలు మామూలు విషయం కాదు. ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే, అంటే మన సంస్కృతిని తెలియచేసేలాగా, అలాగే వేరే దేశాల యొక్క వాళ్ళకి గుర్తింపుగా ఉండే కొన్ని శిల్పాలు కానీ అట్లా రకరకాలు చెక్కారు. చాలా బాగుంది. కేవలం మన ఇండియావే కాకుండా మొత్తం వరల్డ్ వైడ్గా ఉన్న కొన్ని ఫేమస్ కూడా చక్కగా ఇలా శిల్పాలుగా చెక్కారనమాట ఇసుకలో.
మన భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం కదా. అలా మన సంస్కృతితో పాటు వేరే దేశాల యొక్క సంస్కృతిని కూడా తెలియచేస్తూ చాలా చక్కగా ఉంది శాండ్ మ్యూజియం మాత్రం.
ఇస్లామిక్ కల్చర్. ఓహో, అన్ని ఇచ్చారా? అక్కడ ఉందేమో, అదిగో క్రిస్మస్ శాంటా నేను ఆయన, అదిగో.
ఇంకా చూసారు కదా డిస్నీ ల్యాండ్ అని చెప్పి మొత్తం ఇంకా దానికి సంబంధించినవన్నీ కూడా చెక్కారు, చాలా బాగుంది. ఇంకా పొద్దున్నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, సరే ఇక్కడ ఫిష్ స్పా ఉందన్నమాట, కాసేపు అలా రిలాక్స్ అవుదాం అని చెప్పి కొంచెం అలా టైం స్పెండ్ చేసాం ఇక్కడ. మేము ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు కొంచెం రిలాక్స్ కూడా అవ్వాలని చెప్పి ట్రిప్కి వచ్చాము. సో అందుకని చెప్పి మరీ హరీబరీగా వెళ్ళిపోకుండా కొద్దిగా టైం తీసుకుంటూ కావాల్సినప్పుడు రిలాక్స్ అవుతూ అలా అయితే ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ ఈ ఫిష్ స్పాకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అన్నట్టు టైం స్పెండ్ చేసి అలా రిలాక్స్ అయ్యాము.
హైవే
చూసారు కదా ఈ పర్సన్ అనమాట ఈ శాండ్ మ్యూజియం వెనకాల ఉన్న గ్రేట్ పర్సను. ఇంకా శాండ్ మ్యూజియం నుంచి జస్ట్ వాకబుల్లో ఉంది షెల్స్ మ్యూజియం, అది కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఆ కార్లో వస్తున్నాడు.
నేను జస్ట్ అలా పై పైనే క్యాప్చర్ చేస్తున్నాను, క్యాప్చర్ చేసి మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే అసలు ఇంకా మనం కంప్లీట్గా క్యాప్చర్ చేయాలంటే మన వల్ల అవ్వదనమాట, అన్ని ఉన్నాయి. అసలు ఈ షెల్స్ మ్యూజియం కూడా చాలా బాగా నచ్చింది, భలే అనిపించింది. అసలు ఇంత క్రియేటివ్గా చేస్తున్నారా అనిపించింది వాటన్నిటిని చూస్తుంటే.
అవి రియల్ వేరా? అవును, బొమ్మలే, రియల్ కాదు, త్రీ డి ఇవి అంతే.
Aunty real mummy, real mummy.
ఏ Correct, రియలే, మీసాలు కూడా కనపడుతున్నాయి.
లేదా
పెంచుకుందాం అయితే.
మన దేవాలయాలు కానీ, చర్చిలు కానీ, మసీదులు కానీ ఇవన్నీ కూడా వీటితో తయారు చేశారు. అసలు ఇంకా అసలు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేమన్నమాట. ఇది గిన్నీస్ బుక్లో కూడా ఎక్కినట్టుంది. సో చాలా బాగుందన్నమాట, ఇది కూడా వర్త్ అనమాట చూసిన ప్లేసుల్లో. చూస్తున్నారు కదా శివలింగం కానీ వినాయకుడివి కానీ ఎంత బాగున్నాయో అసలు, చూపు తిప్పుకోలేనట్టుగా వాటిని చక్కగా రెడీ చేశారు. సో ఈ పర్సన్ అండి ఈ షెల్స్ మ్యూజియం వెనకాల ఉన్న పర్సను.
చీకటి ఉందా? ఎందుకు అలా డ్రిజిలింగ్ సౌండ్ వస్తుంది? గణేష్ అవి చాలా చేశారు కదా, ఎంట్రన్స్లో అక్కడ ఉంది. అవి చూడు
ఇంకా అసలు ఇవైతే చెప్పక్కర్లేదు, ఉల్లిపాయ పొట్టుతో అలాగే వెల్లుల్లి పొట్టుతో మొక్కజొన్నకున్న పైన ఆకులతో రకరకాల వాటితో ఫ్లవర్స్ చేశారు.
ఎలా ఉన్నారు.
గ్లాస్తో, ప్లాస్టిక్తో, అసలు ఏది వేస్ట్ అన్నది లేకుండా ప్రతి దాన్ని వేస్ట్ నుంచి బెస్ట్గా క్రియేట్ చేసి ఫ్లవర్స్ ఇవన్నీ తయారు చేశారనమాట. అసలు చూసిన కొద్దీ చూడాలనిపించింది. చాలా ఉన్నాయి, ఇవి కూడా నేను కొన్నే క్యాప్చర్ చేశాను జస్ట్ మీతో అలా షేర్ చేయడానికి.
బ్యాగ్తో చేసిన ఫ్లవర్స్ అంట సంజు, గనీ బ్యాగ్.
అచ్చా నైస్. ఈ bamboo wooden skin, wooden స్కిన్తో చేశారంటే గ్రేట్.
ఇవేమో bamboo, ఆల్మండ్ స్కిన్ ఫ్లవర్స్, వాల్నట్స్,
ఏ మనం ట్రై చేయొచ్చు. ఏ కాదు, ఇది పిస్తా షెల్స్ది, వాల్నట్ షెల్స్ది ట్రై చేయొచ్చు మనం చేయడానికి.
క్లే ఫ్లవర్స్ అంట, మట్టితో ఇవి.
బ్యూటిఫుల్.
Glass flowers.
ప్లాస్టిక్వి కూడా. గార్లిక్, ఓ డ్యామ్ వావ్, అసలు ఐడియా యూనిక్గా ఉంది కదా.
Wow, nice.
Artificial bonsai గ్లాస్తో, అబ్బా ఎలా చేశారు. నీటెడ్ క్లాత్ flowers.
Onion skin, వా అబ్బా అసలు గ్రేట్.
అమ్మా ఎన్ని రోజులు ఉన్నాయి
కార్న్ స్కిన్, కార్న్ స్కిన్ అంట అబ్బా. ఇది చూడు మొక్కజొన్నది.
కాదు దాన్ని అసలు. వావ్ గ్రేట్ మా.
ఎక్సలెంట్.
ఓయ్ బావా, ఇక్కడ ఫోటో దిగుదా.
ఇంక ఇదైతే నేను ఫస్ట్ చూడగానే తాజ్మహల్ అనుకున్నాను, కాదు మాస్క్ అనమాట. బట్ లుక్ వైజ్గా తాజ్మహల్ లానే ఉంది కదా. అసలు ఎంత బాగున్నాయో చెప్పలేనండి. అలాగే మనకి ఇక్కడ షాపింగ్ కూడా ఉంది. చూసారా, చేపలు కూడా చేశారనమాట షెల్స్తో, అస్సలు భలేగా అనిపించింది. అలాగే ఒక శంఖం మీద మనం పసుపు కుంకుమ పెట్టుకోవడానికి కూడా చక్కగా బాక్సెస్ లాగా ప్రిపేర్ చేశారు. చాలా యూనిక్గా ఉన్నాయి ఇక్కడైతే. ఇంక ఇక్కడైతే షాపింగ్ ఏం చేయలేదులేండి, జస్ట్ అలా చూసి ఇంకా నెక్స్ట్ మేము వచ్చేసాం మైసూర్ ప్యాలెస్కి. One of the best place in Mysore కదా. ప్రతి దగ్గర ఎంట్రీ టికెట్ అయితే కామన్ అండి. అయితే పిల్లలకి ఒక కాస్ట్, పెద్దవాళ్ళకి ఒక కాస్ట్ ఉంటాయి, చూసుకుని తీసుకోవాలి. మేమైతే మా చిన్న పాప చిల్డ్రన్ లిస్ట్లో ఉన్నా కూడా మా వారు మర్చిపోయి అడల్ట్ లిస్ట్లో తీసేసుకున్నారు. అది నేను వెళ్ళి అడిగితే వాళ్ళు అలా అవ్వదండి, వన్స్ తీసుకుంటే ఇంక అంతే అని చెప్పారు. సో అట్లా మనం టికెట్స్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే మనీ అన్నది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. బట్ ప్రతి దాని దగ్గర అయితే టికెట్ అయితే ఉంటుంది. మైసూర్ ప్యాలెస్లోకి ఏంటంటే మనం ఫుట్వేర్ not allowed. మరి అది వాళ్ళ ఇల్లు కదా, ఇంట్లోకి చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు కదా. సో ఫుట్వేర్ అంతా బయట కలెక్ట్ చేసి పెట్టుకుంటారు. చాలా క్రౌడ్ ఉందండి ఇంక ఇక్కడైతే. ఇంకా మైసూర్ ప్యాలెస్ గురించి చెప్పేదేముంది చెప్పండి, ఇంకా మనం అలా చూసుకుంటూ వెళ్ళటమే, కళ్ళు అప్పగించేసి. అంత బాగుంటాయి అన్నీ కూడా. కొంచెం క్రౌడెడ్గా ఉంది కాబట్టి క్లియర్గా కనిపించట్లేదు, కానీ లోపల ఆర్కిటెక్చర్ కానీ అవి కానీ వాళ్ళకు వచ్చిన గిఫ్ట్స్ కానీ అవి చాలా బాగున్నాయి. వాళ్ళ ఫ్యామిలీ గురించిన డీటెయిల్స్, అలాగే వాళ్ళకి ఏ ఏ రాజులు ఏమేమి ప్రజెంట్ చేశారు, వాళ్ళ సైనికులకి సంబంధించిన పిక్చర్స్ కానీ అవి కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే ఏనుగులకి వేసే ఆభరణాలంట, చాలా బాగున్నాయి కదా. సో నేను ఎక్కువేం క్యాప్చర్ చేయలేదు మైసూర్ ప్యాలెస్లో, మొత్తం అలా చూసుకుంటూ వెళ్ళిపోయాను.
మైసూర్ ప్యాలెస్
ఫైనల్గా మైసూర్ ప్యాలెస్లో కూర్చుని మైసూర్ పాక్ తింటూ రిలాక్స్ అవుతున్నాము.
తినండి తినండి.
తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వచ్చేసాయి. సో కాసేపు అలా రిలాక్స్ అయ్యాము ఇక్కడ.
అంటుకుపోయి ఉన్నాయా? Let's break it, let's crack it.
ఇంకా అక్కడి నుంచి మేము వచ్చేసాం శ్రీరంగపట్నాకండి. కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి గుడి ఓపెన్ చేస్తున్నారు. మేము అదే టైంకి వచ్చాము. రంగనాథ స్వామి అనమాట. ఇక్కడ ఎంత బాగుందంటే గుడి ఇంకా అసలు చెప్పక్కర్లేదు. పురాతనమైన గుడి కదా, అసలు చాలా అత్యద్భుతంగా ఉంది లోపలంతా ఆర్కిటెక్చర్ అది. బట్ వీడియో అయితే తీయనివ్వలేదు, కానీ చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళే టైంకి అంతా క్లౌడీగా అయిపోయింది, లైట్గా డ్రిజిలింగ్ అనమాట. అసలు గోపురం చూసారు కదా, వెనక క్లౌడీ క్లైమేట్తో ఎంత అత్యద్భుతంగా ఉందంటే.
హైలైట్ అయ్యిద్దంటావా?
స్వామివారు చూసారు కదా, శేషతల్పం మీద నిద్రావస్థలో ఉన్నారు. విగ్రహం అయితే అలాగే ఉంది.
ఆహా, ఇది కూడా విగ్రహం కనిపించట్లే జూమ్ చేస్తే.
అసలు ఎంత పెద్ద విగ్రహం అంటే అసలు చాలా అంటే చాలా బాగుంది ఆ టెంపుల్ కానీ ఆ విగ్రహం కానీ. చెక్కు చెదరకుండా ఉందన్నమాట విగ్రహం. ఇప్పుడే పెట్టారా అన్నట్టు అంత కొత్తగా ఉంది. నల్లరాతి విగ్రహం చాలా అత్యద్భుతంగా ఉంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా మేమైతే ఈ టిప్పు సుల్తాన్ ఇవి చాలా ఉన్నాయి కానీ అవి ఏమీ ఆగలేదు. జస్ట్ అలా పై పైన చూసుకుంటూ వచ్చేసాం అనమాట. అంటే టిప్పు సుల్తాన్ మ్యూజియం కానీ ఆయన యుద్ధం చేసే ప్లేస్ అని అవి చాలా ఉన్నాయి. ఇంకా అవేం చూడలేదు. ఇంకా డైరెక్ట్ ఇక్కడ స్పైస్ గార్డెన్కి వచ్చేసాము. ఇక్కడైతే ఫస్ట్ కొన్ని ఔషధ మొక్కలు అవి చూపిస్తారు, వాటి బెనిఫిట్స్ అవి చెప్తారనమాట. ఆ తర్వాత మనకి ఇలా సేల్కి ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మనకి నచ్చితే తీసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఎంట్రీ టికెట్ అంటూ ఏం లేదులేండి, ఎందుకంటే మనం ప్రొడక్ట్స్ ఏదో ఒకటి ఖచ్చితంగా కొంటాము. సో దానిలో వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి ఫ్రీ ఎంట్రీ అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఫుల్గా అడ్జస్ట్ అయిపోయాను, అసలు బాగా హెడేక్ వచ్చేసింది. ఇంకా నా వల్ల కాక నేను అలా కామ్గా కూర్చున్నాను. మా పిల్లలు మా వారు వాళ్ళకి నచ్చినవేవో తీసుకుందామని చెప్పి అక్కడ కూర్చున్నారు. అందుకే నేను వెనకాల ఉన్నాను అనమాట. నేను కరెక్ట్గా వీడియో కూడా తీయలేదు, మా పిల్లలు అలా జస్ట్ కవర్ చేశారు అంతే. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చేసాం బృందావన్ గార్డెన్స్కి, ఎందుకంటే ఇది సిక్స్ తర్వాత క్లోజ్ చేస్తారంట. సో అందుకని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చేసాం డైరెక్ట్. ఇంక ఇక్కడైతే ఇదిగోండి కేఆర్ఎస్ అనే డ్యామ్ ఉంది, అక్కడ బోటింగ్ అది కూడా ఉంది. బట్ మేము ఇంకా అక్కడికి ఏం వెళ్ళలేదులేండి, చెప్పాను కదా నేను ఫుల్గా అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా కొంచెం అలా స్లో అయిపోయాను అనమాట. ఇంకా అలా నెమ్మదిగా నడుస్తూ ఉన్నాం, అందరూ కూడా కొంచెం అడ్జస్ట్ అయిపోయాము, మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నాం కదా. సో ఇక్కడికి వచ్చేసరికి కంప్లీట్గా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే చాలా టైం స్పెండ్ చేసాము. మెయిన్గా గ్రీనరీ చూసి ఆ వాటర్ అలా ఫౌంటైన్ చూసేసరికి నాలో ఇంకా కొత్త ఎనర్జీ వచ్చేసింది, మళ్ళీ చిల్ అయిపోయాను అనమాట. ఆ వాటర్ అవి వచ్చి అలా ఫేస్ మీద పడుతుంటే చాలా బాగా అనిపించింది, అసలు రిలాక్సింగ్గా ఉందన్నమాట. అక్కడి నుంచి కదలాలనిపించలేదు. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేము ఈవినింగ్ వెళ్ళాం కదా, చక్కగా మంచిగా చల్లగా బాగా అనిపించి ఇక్కడే ఆల్మోస్ట్ వన్ అవర్ పైన అన్నట్టు కూర్చుండిపోయాము. సో ఇంక ఇది లాస్ట్ అనమాట ఈ డేకి. సో అందుకని చెప్పి ఇక్కడ లీజర్గా టైం స్పెండ్ చేసాము. మధ్యలో మేము లంచ్ అంటూ ప్రత్యేకంగా ఎక్కడ ఆగలేదండి. కొంచెం ఫ్రూట్ బౌల్స్ అలా తీసుకుంటూ కొంచెం ఏమన్నా డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ, డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్ అనుకునేరు కాదండి, నార్మల్ ఏమన్నా షుగర్ కేన్ జ్యూస్ ఇలాంటివి. ఎందుకంటే కూల్ డ్రింక్స్ అవి తాగామంటే మనకు తెలియకుండానే ఇంకెక్కువగా డీహైడ్రేట్ అయిపోతాము. సో అందుకని చెప్పి చాలా నార్మల్ ఫుడ్, ఫ్రూట్స్ కానీ ఇలాంటివి కానీ తీసుకున్నాం అనమాట. సో అందుకని మా ఎనర్జీ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా డే మొత్తం చక్కగా అన్ని ప్లేసెస్ కవర్ చేసాము.
చూస్తున్నారు కదా ప్లేస్ అంతా ఎంత బాగుందో, ఫుల్ ఆఫ్ గ్రీనరీ, చాలా క్రౌడెడ్గా కూడా ఉంది. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా అంటే నైట్ అయ్యేటప్పటికి ఆ లైటింగ్లో అక్కడ చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇంకా అలా అందరం కూర్చుని చక్కగా మార్నింగ్ నుంచి జరిగిన వాటన్నిటి గురించి డిస్కస్ చేసుకుంటూ నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేసాం అక్కడైతే.
అక్కడ అక్కడ నించోవాల్సింది, వాటర్ స్ప్లాష్ అయ్యే దగ్గర చాలా బాగుంది.
వీడియో తీసుకునే వాళ్ళంతా కెమెరామెన్ తెచ్చుకుంటారు యాక్చువల్గా.
మధ్యలో స్పైస్ గార్డెన్ దగ్గర ఇంకా అసలు నేను అమ్మో తిరగలేనేమో అన్నట్టుగా బాగా టైర్డ్గా అనిపించేసింది. బట్ మళ్ళీ ఈ ప్లేస్కి వచ్చేసరికి ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది అనమాట. చూసారు కదా అసలు నైట్ టైం అయితే చాలా బాగుంది. ఇంకా మొబైల్లో అలా క్యాప్చర్ అవ్వట్లేదు కానీ డైరెక్ట్గా చూడటానికి అది చాలా బాగుందనమాట. సో ఇంకా అక్కడ అలా టైం స్పెండ్ చేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే మా రూమ్కి మేము వచ్చేసాం అనమాట. అంటే డబుల్ బెడ్ ఉండేలాగా తీసుకున్నాము. సో మేము నలుగురం కదా, సో అందుకని చెప్పి. బట్ మాకు ఇక్కడ సర్వీస్ అయితే అస్సలు నచ్చలేదండి. ఈవెన్ రూమ్ కూడా నాకు ఎందుకు అంత హైజీన్గా అనిపించలేదు. సో కొంచెం మేము అప్పటికప్పుడు అనుకోవడం వల్ల రూమ్స్ అవి కొద్దిగా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అయింది. బట్ అయినా రివ్యూస్ చూసే చేసాం కానీ ఎందుకో నాకు అంత హైజీన్గా అనిపించలేదు. సో ఇంకా అక్కడ నుంచి డిన్నర్ కోసం బయటకు వెళ్ళాము. డిన్నర్ కూడా మాకు అంత సాటిస్ఫైడ్ అనిపించలేదు. నియర్ బై ఏదో ఉంటే వెళ్ళాం కానీ నచ్చలేదు. ఇంకా అలా ఏదో కొంచెం డిన్నర్ అయితే చేసేసి ఇంకా చక్కగా కాసేపు వాక్ చేద్దామని చెప్పి రోడ్లో అక్కడ చూసుకుంటూ అలా నడుచుకుంటూ రూమ్కి అయితే వచ్చేసాం. అంటే నియర్ బై ఉన్నదానికే వెళ్ళాంలేండి, మళ్ళీ దూరం ఎందుకని చెప్పి. ఇంకా అలాగే ఇక్కడ మాకు ఒక చర్చ్ కూడా ఉంది, అది మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను. అంటే ఈరోజు నైట్ ఇంకా అడ్జస్ట్ అయిపోయాం, దట్టు చీకటిగా ఉండి చర్చ్ అది కూడా కనిపించలేదు. మా రూమ్కి ఆపోజిట్లోనే ఉందన్నమాట, సెయింట్ జోసెఫ్ క్యాథడ్రల్ అని చెప్పి. చాలా బాగుంది ఆ చర్చ్ కూడా, చాలా పురాతనమైన చర్చ్. సో ఇది కూడా మైసూర్లో one of the visiting place. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి రూమ్ వెకేట్ చేసి ఇంకా చర్చ్ అది చూసుకుని నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే మూవ్ అయిపోయాము. అదేంటన్నది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. సో మైసూర్లో టోటల్గా మేము ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ టైం స్పెండ్ చేయడం కూడా. ఆల్మోస్ట్ అన్నీ చూసాము, మాకు ఇంట్రెస్ట్ ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేసాము. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.